మెగాస్టార్ చిరంజీవి కోడలు, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ సతీమణిగా కాకుండా తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు కొణిదెల ఉపాసన. అపోలో ఆసుపత్రి బాధ్యతలు చూసుకుంటూనే పలు సామాజిక సేవా కార్యక్రమాలు ఉపాసన నిర్వహిస్తున్నారు. తాజాగా ఆమె మరో మంచి పనికి శ్రీకారం చుట్టారు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ సతీమణి కొణిదెల ఉపాసన చేపడుతున్న సామాజిక సేవా కార్యక్రమాల గురించి ప్రత్యేక పరిచయం అయితే అక్కర్లేదు. అపోలో ఆసుపత్రి నిర్వహణ బాధ్యతలు చూసుకుంటున్న ఆమె మహిళలు, పేదల కోసం పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అలాగే మూగజీవాల సంరక్షణ కోసం తోడ్పడుతున్నారు. తాజాగా ఉపాసన మరో మంచి పనికి శ్రీకారం చుట్టారు. అపోలో ఆసుపత్రుల అధినేత తన తాత ప్రతాప్ రెడ్డి జన్మదినం సందర్భంగా ఆమె ఓ మంచి పనికి శ్రీకారం చుట్టారు. మహిళా శిశు సంక్షేమానికి ప్రత్యేక కార్యక్రమం ప్రారంభించనున్నట్లు ఆమె వెల్లడించారు. తన మామ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురంలో ఈ ప్రాజెక్టును ప్రారంభించనున్నట్లు తెలిపింది. ఈ మేరకు సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చేశారు ఉపాసన. ప్రసూతి శిశు మరణాలు లేకుండా జాగ్రత్తలు తీసుకోవడం, గర్భం దాల్చినప్పటి నుంచి ప్రసవం అనంతరం మహిళలు, చిన్నారులకు పౌష్టికాహారం అందించడం, మహిళా సాధికారతలో భాగంగా ఆర్థికంగా నిలదొక్కునేందుకు నైపుణ్యాల పెంపుదలపై అవగాహనని కల్పిస్తామని ఉపాసన పేర్కొన్నారు. అందరి ఆశీర్వాదంతో ఆరోగ్య సాధికారత తల్లులు, చిన్నారులను మేము తయారు చేస్తాం. సుమారు వెయ్యి రోజుల పాటు ఈ కార్యక్రమం చేపట్టనున్నాం. సమాజానికి తిరిగి ఇచ్చే అవకాశం రావడం నా బాధ్యతగా భావిస్తున్నాను. మహిళలు ఆరోగ్యంగా ఉండాలి, వారి పిల్లలు సంపూర్ణ పోషణ అందిపుచ్చుకోవాలి. ఈ లక్ష్యంతోనే మా ప్రయాణం మొదలైంది. తొలుత పిఠాపురంలో ప్రారంభం కానున్న ప్రాజెక్ట్ తర్వాత మరిన్ని ప్రాంతాలకు విస్తరిస్తామని ఉపాసన తెలిపారు.